కోడి పందెమాడి ఎల్లొత్త జానకి కోడి పందెమా, అడొత్త జానకి కోడి పందెమాడి ఎల్లొత్త జానకి కోడి పందెమా.
చల్లగా ఉందిలే.
ఇక ఈ చెవుల కమ్మలు, ముక్కు పుల్లలు, ముక్కురాళ్ళు, ఏళ్ళ ఉంగరాలు, కాళ్ళ పట్టీలు ఇవన్నీ వేస్ట్.
ఏది బెస్ట్?
బెస్ట్ ఏంటంటే ఆల్రెడీ మా ఇంట్లో 60 కేజీల బంగారు ఉంది.
60 కేజీల బంగారమే ఎక్కడ పెట్టావు?
అవు. చెప్తే తనకలాడతావు
అరే నేను తనకలాడను, ఫస్ట్ చెప్పు ఎక్కడ పెట్టావు?
నువ్వే.
ఆ నేనా?
అన్ని బంగారాలు అమ్మినా కానీ అసలు బంగారాన్ని నిన్న అమ్మినా కదా.
ఏ ఎందుకు అమ్ముతావు నన్ను?
చల్లగా ఉంది మా.
నిన్న అమ్మితే వజ్రాలు దొరుకుతాయని బంగారం అమ్మితే.
ఆ దొరుకుతాయి దొరుకుతాయి. సరేలే కదా, మా ఇంట్లో ఉన్నప్పుడు 70 కేజీలు ఉన్నాయి, నీ కొంపకొచ్చినాక 60 కేజీలేనా?
అంటే మా ఇంట్లో పని ఉంటది కదా.
ఏ పని?
అన్ని పనులు చెప్తారు.
అరే ఒకసారి చెప్పొచ్చు కదా.
అన్ని పనులు చెప్తున్నావు కానీ అసలు పని మర్చిపోతున్నావు.
అదే అసలు పని ఏంటి?
అలా
ఇలా అదేనా? ఆ.
సరే, ఏది ఏమైనా నేను అంతేనా?
ఆ.
అడొత్త జానకి, అడొత్త జానకి, అడొత్త జానకి కోడి పందెమాడి, జానకి కోడి పందెమా, అడొత్త జానకి కోడి పందెమాడి, జానకి కోడి పందెమా. ఇక ఇట్టనే కోడి పందాలకు పంపాను పంపాను అనుకుంటున్నామనుకో, నీకు ఆకులే.
అంట ఏమాకులు?
ఆకులు అంటే ఇడాకులు, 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 ఇడాకులు అంటే చింతాకులు మాడాకులు కత్తి కదరా.
విడాకులంటే?
ఇడాకులు నీ బతుకు నీదే, నా బతుకు నాదే, నా బతుకు నాదే.
ఏంది నీ బతుకు నీది? ఏహే నువ్వేంద్ర నాకిచ్చేది? నేనేస్తా పొర కర్ర మొక్కమోడా, పొద్దు ముక్కలేదు విడాకులు ఇస్తాడు పెద్ద అందగాడు.
అయ్యో, నా గ్లామర్గా అమ్మాయిలు క్యూ కడతారు.
ఆ కింద నుంచి పై దాకా చూస్తాడలే. ఏం టమాటా పండ్లు గుడ్లు తీసుకునే?
చూసావు
అయితే ఏదమ్మా ఒకసారి చూపి.
కాదు, నువ్వు యా సబ్బు వాడతావు? ఏమరా?
కాదు, మా ఇంటికాడికి వచ్చి చింతపండు అమ్మింది నువ్వే కదా? మొన్న చింతపండు అమ్మింది నువ్వే.
కలర్ చూసి మాట్లాడు.
కలర్ చూసినా కాబట్టి.
కలర్ ఒకటే కాదు, కల్చర్ కూడా అంత గొప్పది.
అవునా?
టన్నులు టన్నులు ఉంది మన కాడ.
ఎక్కడ చూపించు, కనపడేటట్టు చూపించు నాకు.
అది కనబడదు. కనబడేటట్టు కొట్టు నీకు వినపడేటట్టు. ఇదంతా కాదు కానీ నేను పోతున్నా.
ఎక్కడికి?
అడొత్త జానకి, అడొత్త జానకి, అడొత్త జానకి కోడి పందెమాడి, ఎల్లొత్త జానకి కోడి పందెమా, అడొత్త జానకి కోడి పందెమాడి.